నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదేమని ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్

వేగున్ శర్మచార్డ్ ఇస్ ఏ గ్రేట్ మ్యాన్ మీ నాన్న నా మాటకి దాసపడతానా అంట కడుపునే ఎందుకు పుట్టానా అని కేక అవుతున్నాను అది ఎప్పుడు ఉండేదే కదా డోంట్ వర్రీ నువ్వు లోపలికి వెళ్ళి రిలాక్స్ అవ్వు కమ్ నేను బయజడతాను తప్పు నా పేరు అది తప్పు అదే కాదు రేపు నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ ఎయిట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్ మార్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బ్యాటరీకి నెక్స్ట్ టైం నష్టపడుతున్నావు బాబాయ్ ఈ టైం ఆఫ్ చేస్తే విశేషం అయిపోతుంది నిజంగా ఏమంది చదువుకుంటావు అయ్యో హరిశ్చంద్ర ఈ నిజం చెప్పే నీటి కూడా నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి కోడి టైం అయిపోయిందట నా పెయింటింగ్ సెక్సిఫై చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు ఒప్పుకోకపోవడమే మంచిది విజయ్ నీ స్థిర అభిప్రాయం వెనక ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది ఏటి పెయింటింగ్ పిచ్చి లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకొచ్చే పేరేమో గానీ తను వేసిన పెయింటింగ్స్ పెట్టలేని గుడ్డు కొట్టిపోయిన సూపర్ లడ్డు లేదా జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయి అలాగేనా నీ మాట నేను ఈ ఐస్ వాటర్ తల్లి అదే పూలే ఏడుస్తూ ఎంత అందంగా ఉంటుందో దానికోసం బాబు అని తమ్మల జంట కందా బత్తంలాగా మేఘడా వలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత అనిత అలా తలుపు తీ ప్లీజ్ నేను నిన్ను మాట్లాడను అయినా మర్యాద తలుపు తీకపోతే దూకు పైకి దూకు అనిత నేను నీతో ఇంపార్టెంట్ వచ్చాను పని ముందు తలుపు చెప్తాను అనిత నువ్వు వస్తే మంచి చోటు నేనా ఎప్పుడు ఇట్స్ ఓకే

విజయ్ నిజం చెప్పు నా పెయింటింగ్ ఎవరి పెయింటింగ్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి అంటే

స్పాన్సర పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడ్ ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదనం లేడీస్ అండ్ జెంట్మెన్ ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నారు మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన మీ సానిత